Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క నాలుగవ తేదీ ఎనిమిదవ నెల అనగా ఆగస్టు నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ పునరుద్ధాన దినంలో ఆ దేవదేవుడు మనలను ప్రవేశపెట్టారు. ఈ దినాన్ని ఆ మహోన్నతమైన మహిమాన్వితమైన ప్రేమ కలిగిన దేవుడు మనకు గిఫ్ట్గా అనుగ్రహించారు. ఈ లోకంలో జీవించడానికి ఆయన కృప ఇచ్చాడు. ప్రియులారా, ఈ పునరుద్ధాన ఆశీర్వాదములు మీపై మెండుగా ఆ దేవదేవుడు కుమ్మరించునుగాక. ఆశీర్వాదములతో పరలోక దీవెనలతో మిమ్మల్ని నింపునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, గత ఒకటవ తేదీ నుండి మనము ఓ గంభీరమైన క్రీస్తు ధర్మశాస్త్రంలో యేసుక్రీస్తు ప్రభు మొట్టమొదటిగా చెప్పిన తొమ్మిది రకాల జనులను, అనగా ధన్యులు ఎవరు ఈ లోకంలో అనే విషయంలో వారి యొక్క గుణలక్షణాలు, తొమ్మిది రకాల గుణలక్షణాలు కలిగిన వారిని ఆయన ధన్యులుగా వివరించారు. ఆ ధన్యులు ఎవరు ఈ లోకంలో? మనము రెండు ధన్యతల గురించి నేర్చుకున్నాం. మొట్టమొదటిది, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నిన్నటి దినములో దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఈ దినము సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. Praise the lord. ప్రియులరా, మానవుడి యొక్క ఆశ, మాది పల్లెటూరు అండి. నేను చిన్నప్పటి నుంచి కూడా పల్లెటూరు వాతావరణంలో పెరిగిన వాడిని. వ్యవసాయం అంటే నాకు కూడా చాలా ఇష్టం. చిన్ననాడు వేసవి సెలవుల్లో లేక సెలవులు ఇస్తే వ్యవసాయ పనులకు పోయేవాడిని నేను. ఆ వ్యవసాయం అంటే ఆ సేలన్నా, ఆ వ్యవసాయం అయినా, ఆ పైరు పచ్చలన్నా నాకు చాలా ఇష్టం. పల్లెటూళ్ళలో ఒక్కొక్క ఒక్కొక్కరి ఆశ ఏంటంటే నాకు భూమి కావాలా. మా ఊర్లో ఒక ఆయన ఉంటే ఆయనకి ఇరవై ఎకరాలు ఉండేది. ఆయనే మొదటి రైతు. ఇరవై ఎకరాలు అంటే గ్రామంలో ఉండే వాళ్ళలో అందరిలో గొప్ప రైతు ఆయన. ఆయన ఇంకొక ఇరవై ఎకరాలు సంపాదించాలని ఆశ. ఒక మేడ ఉంటే రెండు మేళ్ళ కావాలా. ఇప్పుడు మానవుడి యొక్క ఆశ ఎలా ఉందంటే ఏదో ఒకటి సంపాదించాలా లోకంలో, ఈ భూలోకంలో ఏదో ఒకటి సంపాదించాల. అంటే మామూలు సాదాసీదాగా కాదు, గొప్పగా సంపాదించాలి. కొన్ని వేల కోట్లు, లక్షల కోట్లు. ఒక్కొక్క రాజకీయ నాయకుడు అయితే రాజకీయ ముసుగులో కోట్ల రూపాయలు దోచుకొని ఐదు సంవత్సరాల్లో ప్రజల్ని మోసం చేసి వాళ్ళు సంపాదించుకోబోతా ఉన్నారు ప్రస్తుత రాజకీయ పరిస్థితులు. కానీ ఒకప్పుడు రాజకీయాలు అట్లలేవు, ప్రజలకు సేవ చేయాలి అని వచ్చేవాళ్ళు. కాబట్టి ప్రియులారా, ఎందుకు అయ్యా అంటే ఈ భూలోకంలో ఒక్కొక్క ఆయన ఎప్పుడు నేనే ఏలిగ్గా ఉండాలా, ఆశ ఆశ ఆశ. కానీ ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువు ఆ కొండ మీద ప్రసంగంలో ఈ మూడవ రకానికి చెందిన ధన్యులు ఎవరు అంటే సాత్వికులు ధన్యులు. సాత్వికులు, సాత్వికమైన మనసు కలిగిన వాళ్ళు. సాత్వి గర్విష్ఠులు, దీనికి వ్యతిరేక పదం గర్విష్ఠులు, గర్వంగా ప్రవర్తించేవాడు. ఇక్కడ రెండు జంతువులను నేను పోలుస్తాను. ఒకటి మేకపోతు, రెండు గొర్రె. మేకపోతు మారెత్తుకొని అంటే తలెత్తుకొని టీవీగా నడుస్తుంది. అదే గొర్రె తల దించుకుంది, చాలా సాత్వికంగా ఉంటుంది. దేవుని గొర్రె పిల్ల, లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అంటాడు ముంచా యోహాను యేసుక్రీస్తు ప్రభు వారిని చూస్తూ. యేసుక్రీస్తుకు త్రోవను సరళం చేయడానికి ముంగుర్తు ముందుగా ఈ లోకానికి పంపబడిన ఓ గొప్ప ప్రవక్త ముంచా యోహాను గారు.
అనగా సాత్వికమైన మనస్సు అంటేనే గొర్రె పిల్ల మనసు. గొర్రె పిల్ల మనసు. గర్విష్టి అంటే మేకపోతు గాంభీర్యం. కొందరు అంటారు, రేయ్ వాడికాడ ఏమి లేదురా, మేకపోతు గాంభీర్యమేనా పైకి అంటే అర్థం ఏంటనగా మేకపోతు గాంభీర్యంగా ఉంటుంది. కాబట్టి ప్రియులారా, ఈ లోకం అంతా నాకు కావాలి అనుకునే వాళ్ళు సాత్వికులై ఉండాలంట. దేవుడు ఈ లోకాన్నే నీకు ఇవ్వబోతున్నాడయ్యా. ఈ లోకాన్నే నువ్వు ఏలబోతూ ఉన్నావు. ఈ భూమిని నువ్వు ఏలబోతూ ఉన్నావు. ఈ భూలోకాన్ని నువ్వు ఏలబోతూ ఉన్నావు. భూలోకానికి నీకు ఏలికగా దేవుడు నిన్ను చేయబోతూ ఉన్నాడు. ఇంకంతకంటే నీకేం కావాలా? తాత్కాలికంగా ఐదు సంవత్సరాల ఏలికల కోసమే కొన్ని వందల ప్రాణాలు తీసేస్తున్నారు ఈ ఏలికలు, ఈ నాయకులు. ధనం, అయ్యో ఇంక చెప్పలేనులేండి, ఎంతో ఘోరంగా ప్రస్తుత ఎలక్షన్స్ ఉన్నాయి. కానీ నువ్వు సాత్వికంగా జీవిస్తే, సాత్వికమైన మనస్సు కలిగి ఉంటే ఈ భూలోకాన్నే స్వతంత్రించుకుంటావు. ఈ భూలోకాన్నే నువ్వు వెళ్తావు. ఈ లోకమే నీది. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట ప్రియులారది. సాత్వికంగా ఉండడం అంటే ఎలా ఉండాలయ్యా అంటే యేసయ్యలాగా ఉండాలి. హల్లెలూయా. ఎలా ఉండాలి? యేసయ్యలాగా ఉండాలి. యేసయ్య లాంటి ప్రేమ కలిగి ఉండాలి. ఒకటి, యేసు ప్రేమ ఏ ప్రేమ? అగాపే ప్రేమ. ఇంకొక లక్షణం శత్రువులను క్షమించే ప్రేమ. ఇంకొక లక్షణం శత్రువులను ప్రేమించే ప్రేమ, నిస్వార్థమైన ప్రేమ, కపటము లేని ప్రేమ, స్వార్థము లేని ప్రేమ. యేసయ్య మనస్సు అది. దయగలిగిన ప్రేమ, కరుణ కలిగిన ప్రేమ, దయా కరుణ కటాక్షములు ఇవన్నీ కూడా ప్రేమకు అనుబంధంగా ఉంటాయి. ప్రేమ అనేది ఉంటే చాలు, దానికి అనుబంధంగా ఇవన్నీ ఉంటాయి.
సాత్వికమైన మనస్సు అంటే తను తాను తగ్గించుకోవడమే. ఎప్పుడు కూడా గొప్పలు చెప్పుకోకూడదు ప్రియులారా. బూస్టింగ్ అనేది మన జీవితాల్లో పనిచేయదు. Boasting, sorry sorry boasting. రే బోస్టింగ్ చెప్పకాకరా అంటుంటారు. ఉన్నదానికంటే ఎక్కువ చెప్పుకోవడం. కొందరు ఉన్నది కూడా చెప్పుకోరు బయట. మాకేముందిలే బాబు, అది ఏంది? అవును, అది వదిలిపెట్టిపోయేదే కదా. మాకేముందిలే నాయన, దేవుడేదో ఉండడానికి, తినడానికి, కట్టుకోవడానికి బట్టి చాలు చాలు. ఈ లోకంలో ప్రశాంతమైన జీవితం దేవుడిచ్చాడు, చాలు. సాత్వికమైన మనస్సు నువ్వు కలిగి ఉండాలంటే యేసయ్యతో స్నేహం చేయి. దేవుడే నీకు స్నేహితుడిగా ఉండాల. ఆయన గుణలక్షణాలు నీకు రావాలి కదా. ఆయనతోనే స్నేహం చేయాలి. అయితే ఆయనతో స్నేహం చేయాలంటే ఆయన ఎక్కడైతే నివాసం చేస్తున్నాడో అక్కడికి నువ్వు వెళ్ళాలి కదా. ఈ దినము పునరుద్ధాన దినంలో ఎక్కడ కనపడాలా? చాలామంది నాకైతే మనసులో ఎందుకో చాలా బాధగా ఉంటుంది ప్రియులారా. దేవుని సన్నిధికి రాని బిడ్డలు అంటే వారిని క్షమించలేము. ప్రభు సన్నిధికి రాకుండా నువ్వేం చేస్తున్నావు? వ్యర్థంగా ఎందుకు నువ్వు గడుపుతావు? యేసుక్రీస్తు ప్రభుతో నువ్వు స్నేహం చేయాలన్నా, ఆయన గుణలక్షణాలు నీకు రావాలన్నా ఆయనతో నువ్వు కలిసి ఉండాలి కదా. ఆయన నువ్వు ఆరాధించాలి కదా. ఆయన నువ్వు మహింపరచాలి కదా. ఈ దినాన్ని నువ్వు ఎందుకు వ్యర్థం చేస్తూ ఉన్నావని వ్యర్థమైన పనులు కలిగి జీవిస్తే ప్రియులారా, ఒకసారి మనల్ని మనం తగ్గించుకునే గుణం, సాత్వికమైన గుణం, యేసయ్య లాంటి ప్రేమ కలిగిన మనస్తత్వం మనం కలిగి ఈ లోకంలో జీవిస్తే ఈ భూలోకాన్నే నువ్వు ఏలబోతున్నావు, భూలోకాన్నే స్వతంత్రించుకుంటావు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. హల్లెలూయా. సాత్వికమైన జీవితం కలిగి గొర్రెపిల్ల మన గొర్రెపిల్ల మనసయ్యా నాది, గొర్రెపిల్ల మనసయ్యా, యేసయ్య మనసయ్యా నాది, యేసయ్య మనసయ్యా.
యేసయ్య మనసు కలిగి ఈ లోకంలో జీవించుదుముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయను గాక. పిల్లరా, మరి మరవద్దు. ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, మీ మీ సంఘాలకు ఈ దినం తప్పనిసరిగా వెళ్ళండి. దేవుని సన్నిధిలో ఆ ప్రభు ముఖదర్శనం చేయండి. పరలోకాశీర్వాదములు, వెయ్యి దినాల ఆశీర్వాదాలు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మహోన్నతుడ స్తోత్రం. సాత్వికమైన మనస్సు మాకు దయచేయమని, నీ కృపలో నీతో స్నేహించి నీ గుణ లక్షణాలు పొందే కృప ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ దయచేయమని ఏసునామం పేట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Hallelujah. Have a good day. ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపింపబడును గాక. ఈ దినము ఈ దినము అందరము ఆ ప్రభు పాద సన్నిధిలో చేరి ఆయనను ఆరాధింతుముగాక. హల్లెలూయా.